ఇప్పుడు కోటా త్రీ వెరైటీ అంటున్నారు.
కణుపు కణుపుకి ఒక స్టెమ్ లాగా వచ్చి నూట యాభై నూట డెబ్బై కాయలు దాకా.
నానో గోల్డ్ ఏంటండి చేతండి?
నానో గోల్డ్ అంటే ఫోర్టీన్ న్యూట్రియంట్స్ ఉన్నాయండి. మంచి గ్రోత్ ఉంటుందండి మొక్క. ఫీజీ ఫ్లెక్స్ అని, వీడి బ్లాక్ అని, లేకపోతే విరామ కానీ ఎక్స్పోనెస్ వాడతాను, యాంప్లిగో వాడతాను. పది నుంచి పన్నెండు గంటలు దిగుబడి.
ఇదే మన గోరుచిక్కుడుకాయలు కాసినట్టుగా కనుపుకి కనుపుకి గుత్తులు గుత్తులుగా ఒక ఐదారు ఎకరాలు వేద్దాం అనుకుంటున్నాను అండి.
పెట్ట కొంచెం కోతగనం అన్నట్లుగా ఇంత చిన్న చెట్టుకు ఎన్ని కాయలు చూసారా? ఈ ఒక్క చెట్టుకే దాదాపు నూట యాభై మిరపకాయలు కనిపిస్తున్నాయి. ఈ నూతన రకం పేరు కోటా త్రీ. రాజస్థాన్ కోటా యూనివర్సిటీకి చెందిన ఈ రకం డెబ్బై నుంచి డెబ్బై ఐదు రోజుల పంట కాలంతో తెలుగు రైతులను అమితంగా ఆకర్షిస్తోంది. ప్రస్తుతం రైతుల క్షేత్రాల్లో మంచి దిగుబడిని అందిస్తూ ఉంది. ఈ రకాన్ని ఏలూరు జిల్లా నూజివీడు మండలం పోతిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు అక్కినేని ప్రసాద్ పది ఎకరాల ఆయిల్ పామ్ తోటలో అంతర పంటగా సాగు చేస్తున్నారు. ఈ క్షేత్రంలో దిగుబడి అనేది కన్నుల పండుగగా ఉంది. ఎకరానికి ఏడు నుంచి పది క్వింటాల వరకు దిగుబడి సాధించే అవకాశం ఉందని రైతు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఈ నూతన మినుము రకం సాగులో ఈ అభ్యుదయ రైతు అనుభవాలను ఇప్పుడు తెలుసుకుందాం. ప్రసాద్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
గతంలో మీరు ఎల్బీజీ తొమ్మిది వందల నాలుగు వేశారు, ప్రతాప్ వన్ వేశారు.
ప్రతాప్ వన్ వేసాను. అవును
IT ఉద్యోగాల నుంచి మళ్ళీ ఇటు వచ్చారు. వ్యవసాయాన్ని కూడా ఉన్నతంగా చేస్తూ నలుగురిని ఆకర్షిస్తూ ఉన్నారు.
అవును సార్,
ఇప్పుడు కోటా త్రీ వెరైటీ అంటున్నారు.
అవును.
ఇదేంటి, ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
ఇది రాజస్థాన్ ఈ ప్రతాప్ వన్ అప్గ్రేడ్ వర్షన్ అండి ఇది. రాజస్థాన్లో agriculture యూనివర్సిటీలు కోటాలో కూడా ఉంది ఇదే యూనివర్సిటీ. ప్రతాప్ మహారాణా ప్రతాప్ వాళ్ళదేమో ఉదయపూర్లో ఉందండి. దీన్ని ఎక్స్టెన్షన్గా వీళ్ళు కోటాలో కూడా పెట్టారండి. వీళ్ళు ఏం చేశారంటే ప్రతాప్ వన్ విత్తనాన్ని అప్గ్రేడ్ చేసి కోటా త్రీ అని రిలీజ్ చేశారండి. ఆ
చాలా అద్భుతంగా ఉంది మీ పంట చూస్తూ ఉంటే.
అవునండి,
వర్షాలు కూడా చాలా అధిగమించింది ఈ పంట.
అవును. ఇది ఈ విత్తనం అండి. ఈ గోరుచిక్కుడు చెట్టు తెలుస్తుంది కదా మనకి, ఆ చెట్టు ఉన్నట్టు కణుపు కణుపుకి ఒక స్టెమ్ లాగా వచ్చి కాయలు నాలుగు నాలుగు అట్లా వస్తూ ఉంటాయండి, గుత్తులు గుత్తులు కాస్తూ ఉంటాయండి.
గుత్తులు గుత్తులు కాసేసింది.
పంటకాలం కూడా డెబ్బై నుంచి ఎనభై రోజుల మధ్యలో ఉంటుందండి. వర్షాకాలం అయినా సరే
సాధారణంగా వర్షాలు పడితే పంటకాలం ఎక్స్టెండ్ ఎక్స్టెండ్ అవుతుంది.
ఒక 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 ఐదు రోజులు ఒక ఐదు రోజులు ఏడు రోజులు పెరగొచ్చు అని అనుకుంటున్నాం. ఇంకా పచ్చదనం ఉంది కా చేను.
ఇప్పుడు మీ అనుభవమే ముఖ్యం.
అవును, అదే ఈ టైంలో వేసుకుంటే కనుక మీకు ఒక ఖచ్చితంగా డెబ్బై ఐదు డెబ్బై ఎనిమిది రోజుల్లో పంట వచ్చేస్తుందండి.
ఇప్పుడు ఆల్రెడీ వర్షాకాలం రబీలో.
రబీలో వేస్తే.
ఖరీఫ్లో ఎప్పుడు వేశారు మీరు?
ఖరీఫ్లో ఇది సెప్టెంబర్ వేసాను సార్. ఈ విత్తనంలో బ్యూటీ ఏంటంటేనండి, మీకు పల్లాకు తెగులు అనేది అసలు ఈ క్షేత్రం అంతా తిరిగినా కానీ మీకు ఒక్క మొక్క కూడా కనపడలేదండి నాకు.
ఎలా ఉందండి? లేదు లేదు.
ఒక్క మొక్క కూడా చూడటానికి కూడా పల్లాకు తెగులు రాలేదు. ప్లస్ ఇప్పుడు ప్రతాప్ వన్ ఏమో ఒక బెత్తుడు ఎత్తు పెరిగిన తర్వాత స్టంప్స్ రావటం మొదలెట్టింది. ఇది ఒక జానుడు పెరిగిన తర్వాత అప్పుడు స్టంప్స్ వస్తాయండి. దీనికి స్టమ్ వచ్చిన తర్వాత స్టమ్ స్టమ్కి కాయలు ప్రతి ఆకు దగ్గర నుంచి పూత మొదలెడుతుందండి.
ఓకే. అదే గోరుచిక్కుడికి చెట్టు అంతా కాయలే.
గోరు చిక్కుడికి ఎలా వస్తుందో కాయలే వస్తాయి. అట్లా దీనికి ఆ టైప్ ఆఫ్ ఇదిగా నాకు కనిపిస్తుందండి. చాలా బాగుంటుందండి విత్తనం. గింజలు కూడా చాలా దృఢంగా ఉన్నాయండి. ఆరు నుంచి ఎనిమిది గింజలు వస్తాయి కాయకి.
సాధారణం.
పాలిష్ కాదు ఇది ఎక్కువగా జనాలు, ఎందుకంటే మిల్లర్లు వీళ్ళందరూ డబుల్ హార్స్ అని ట్రిపుల్ హార్స్ అని వీళ్ళందరూ ఈ ఈ వెరైటీని ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారండి. ఎందుకంటే ఇది పిండి ఒదిగి ఎక్కువ ఇస్తుందండి. ఈ ఈ సాదా రకం అనేది P U first P U thirty one మన ఆంధ్రాలో డెవలప్ అయింది. పియు థర్టీ వన్ చాలామంది రైతులు వేస్తున్నారు. పియు థర్టీ వన్ ఎప్పుడో అధిగమించేసిన ఈ ప్రతాప్ వన్ ఈ కోటా త్రీలు ఈ వెరైటీస్ బాగా అధిగమించినాయండి. పియు థర్టీ వన్కి వచ్చిన ఇదేంటంటే దాంట్లో గింజ సన్నగా ఉంటుందండి. ఇప్పుడు ఇది ఇరవై గింజలు తీసుకున్నారనుకోండి, అది నలభై గింజలతో సమానం అండి. ఇది ఇరవై గింజలు, అంత వెయిట్ డిఫరెన్స్ వస్తుందండి
ఓకే. ఇది గింజలు ఆవు.
గింజ లావు. మినపగుళ్ళు చేసేవాళ్ళంతా ఇలాంటి వెరైటీని ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారండి. ఎందుకంటే వాళ్ళకి గింజ పరిమాణం ఎక్కువ వస్తుంది కదా, లావు ఎక్కువ వస్తుంది కదా, ఎక్కువ వచ్చి కన్జ్యూమర్కి కొనటానికి ఇది బాగా కనిపిస్తుందండి చూడటానికి.
ఇప్పుడు మీరు ఎల్బీజీ తొమ్మిది వందల నాలుగు వేశారు, ప్రతాప్ వన్ వేశారు, పియు థర్టీ వన్ కూడా వేశారు.
అవును అవును.
ఇప్పుడు వాటన్నింటికి భిన్నంగా ఏముందండి ఈ కోటా త్రీ రకంలో?
ఈ కోటా త్రీ రకం భిన్నంగా ఇది చిక్కుడు చెట్టు కాసినట్టు పైకి కా కాపు వస్తుందండి. ఇది యాక్చువల్గా డెబ్బై నుంచి నూట యాభై కాయలు రెండు వందల కాయలు చెట్లు కూడా ఉన్నాయండి. చూడండి ఆంజనేయులు గారు, ఈ చెట్టు చూడండి. ఇది ఇందాక ఇక్కడే పీకిన చెట్టు ఇది. ఇది పైన చూస్తే ఆకు మాత్రమే కనపడుతుందండి, కాయ కనపడదు. ఈ పీకిన తర్వాత
కణుపు కణుపుకి గుర్తు కనబడుతుంది.
ఇదిగో చూడండి,
గోరు చిక్కుడు ఇలాగే ఉంటుంది.
ఇక్కడ ఆకు ఉంది, ఈ ఆకు నుంచి ఇది వచ్చింది, ఇక్కడ ఈ ఆకు ఉంది, ఈ ఆకు నుంచి ఇది వచ్చింది. ఈ కాండం కూడా బాగా లావు ఎక్కువ అండి, దృఢమైన కాండం.
అయితే మీకు ఇప్పుడు ఈ వర్షాల వల్ల చేను పడిపోయినట్టుంది.
పడిపోయిందండి. ఇంకొక చెట్టు కూడా చూపిస్తాను చూడండి. ఇంకో ఈ చెట్టు చూడండి, ఇది ఇంకా పక్వానికి వచ్చింది, ఇంకా నాలుగైదు రోజుల్లో ఎండిపోతుంది. ఇది దానికంటే చిన్న చెట్టు అండి. ఏ రకంగా కాపు ఉందో.
ఇది నూట యాభై కాయలు ఉంది, ఇది వంద కాయలు.
ఇది ఒక వంద కాయ ఉంటుందండి.
సో యావరేజ్ సుమారుగా ఎన్ని గమనించారు మీరు?
నేను అనుకుంటామండి ఇది యాభై అరవై నుంచి నూట యాభై నూట డెబ్బై కాయల దాకా ఉంటుందేమో అని అనుకుంటున్నానండి.
సెప్టెంబర్ మొదటి వారంలో నాటారు మీరు.
సెప్టెంబర్ మూడు రెండో తారీఖునండి.
యాజమాన్యం ఏం చేశారండి?
యాజమాన్యం పదిహేను రోజుల తర్వాత
విత్తనం ఎంత వేశారు
విత్తనం పది కేజీల వరకు వేసానండి ఎకరానికి.
ఎకరానికి? అంటే ఎక్కువ వేయకూడదా?
ఎక్కువ వేయకూడదండి.
ఇప్పుడు మీకేమనిపిస్తుంది ఈ పంట?
నాకు కొంచెం ఇంకా ఒత్తేమో అనిపించింది, తొమ్మిది కేజీలు అట్లా అయితే సరిపోద్దని అనుకున్నాను. కాకపోతే ఇది రైనీ సీజన్లో కాబట్టి ఇదండి. మామూలుగా వేసుకునే వాళ్ళు పది కేజీలు ఇప్పుడైతే వేసుకోవచ్చండి. ట్రైకోడెర్మా విరిడి కలిపాను, రైజోబియం కల్చర్ కలిపాను, కలిపి విత్తనాలు వేసానండి. మొలకొచ్చిన తర్వాత పది పన్నెండు రోజులకి నానో గోల్డ్ స్ప్రే చేశానండి.
నానో గోల్డ్ ఏంటండి దాని ప్రత్యేకత?
నానో గోల్డ్ అంటే ఫోర్టీన్ న్యూట్రియంట్స్ ఉన్నాయండి. మాలిబ్డెనమ్ అని, జింక్ అని, మ్యాంగనీస్ అని, ఇలాంటి వెరైటీస్ సూక్ష్మ సూక్ష్మ మైక్రో న్యూట్రియంట్స్ అండి.
సూక్ష్మ పోషకాలు, ప్రధాన పోషకాలు ఉన్నాయి.
ఇది ప్రతిసారి కూడా నేను ఇదే చేస్తానండి. ఇది చేసిన తర్వాత మళ్ళీ ముప్పై రోజులకు ఒకసారి ఇది చేస్తానండి. మధ్యలో ఒకటి రెండు సార్లు formula two, formula four, formula one ఇవి చేస్తాను.
సో మినుముకి మనం ఎరువులు వేసే అవకాశం ఉండదు కాబట్టి అన్నీ స్ప్రేయింగ్ల ద్వారానే ఇస్తున్నారు.
అవును, స్ప్రేయింగ్ ద్వారానే. నానో గోల్డ్ మాత్రం త్రీ టైమ్స్ చేస్తానండి. Fifteen days, thirty days, forty five days. ఆ తర్వాత ఎన్పికే స్ప్రే చేస్తానండి, Nano N P K.
నానో ఎన్పికే.
అది ఒక లీటర్ is equal to ఒక బస్తాతో సమానం అండి.
ఓకే.
దాంట్లో నానో యూరియా ఉంది, నానో ఫాస్ఫరస్ ఉంది, నానో పొటాషియం ఉందండి. ఈ మూడు రకాల కాంబినేషన్లు న్యూట్రియంట్స్.
సో ఎన్నిసార్లు స్ప్రే చేశారు అది?
అది ఒక్కసారే చేశానండి.
నానో గోల్డ్ స్ప్రే చేయటం వల్ల మీకు ఏం కనిపించింది అదనంగా ఏమైనా?
నానో గోల్డ్ మంచి గ్రోత్ ఉంటుందండి. మొక్క చాలా దృఢంగాను చక్కగాను వస్తుందండి. నా పామాయిల్ గ్రోత్ కూడా చూడండి, దానికి కూడా చూపిస్తానండి. మూడు నెలలకు నాలుగు నెలలకు ఇచ్చారేమో మొక్క పెంచడం చాలా కష్టమైంది. సంవత్సరంన్నర బాగా కష్టపడ్డాను. ఈ నానో గోల్డ్ వాడాను, ధరణి శుద్ధి వాడాను, సేంద్రీయ కార్బన్ ఎరువు అని చెబితే నేనేం చేశానంటే, నాకు డ్రిప్ ఉందండి, డ్రిప్పుల ద్వారా ధరణి శుద్ధి ఎక్కించానండి పామాయిల్కి. చాలా బాగా వచ్చిందండి గ్రోత్ అయితే మాత్రం.
ఓకే
అట్లాగే మొక్కజొన్నలు కూడా ఎక్కించానండి, దానికి నానో గోల్డ్ స్ప్రే చేశాను నేను.
ఓకే. ఇప్పుడు మినుములో ప్రధానమైన సమస్య కలుపు.
అవును, కలుపు నివారణ చేసామండి.
ఇన్ టైంలో కలుపు నివారణ చేయకపోతే
ట్వంటీ వన్ డేస్కి ఫీజీ ఫ్లెక్స్ అని, వీడి బ్లాక్ అని, లేకపోతే విరామ కానీ ఇవి కలిపి కొట్టానండి. కొడితే చాలా కాలం లేదండి, మొన్న వర్షాలు పడేపాటికి మళ్ళీ కలుపు వచ్చేసింది.
మరుకా మచ్చల పురుగు అనేది పెద్ద సమస్య కదండి.
ఫ్లవర్లో పురుగు అనేది చాలామంది గమనించరు.
మరుకా మచ్చల పురుగు అండి చాలా డేంజర్.
ఈ ఫ్లవర్లో దూరిన తర్వాత ఆ ఫ్లవర్లో పురుగు చిన్నగా సన్నగా ఎంతే ఉంటుందండి. అది బయటికి రావాలంటే చాలా కష్టం అండి. దానికి నేను ఎక్స్పోనస్ వాడాను, ఎవిసెంట్ ఒకసారి నానబెట్టి బాగా ఎవిసెంట్ మామూలు అందరు తీసుకొచ్చి కలిపేసి కొట్టేస్తారు. అట్లా కాదండి ఎవిసెంట్ అనేది. దాన్ని నానబెట్టాలి, ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంచాలి, అది ఫెర్మెంటేషన్ అవ్వాలి. అయిపోయిన తర్వాత అప్పుడు ఏదైనా తెగులు మందు కలుపుకుని దాన్ని స్ప్రే చేసుకుంటే చక్కగా పనిచేస్తుందండి. ఎక్స్పోనెస్ వాడతాను, యాంప్లిగో వాడతాను, ఎవిసెంట్ వాడతాను, ప్రొక్లైన్ వాడతాను, ఈసీ ఫిఫ్టీ, ఈ నాలుగు వెరైటీలు పురుగు మందు కొడతానండి.
ఓకే.
నాకు ఏమి అమిస్టార్ టాప్ అని, ప్లాంటామైసిన్ ఇట్లాంటివి ఒక రెండు మూడు సార్లు స్ప్రే చేస్తానండి పురుగు మందు. పురుగు ఇది నేను పురుగు మందులు కానీ తెగులు మందులు కానీ ఒక ఐదు సార్లు స్ప్రే చేసి ఉంటానండి.
ఎన్నిసార్లు స్ప్రే చేశారు పంటకి?
గ్రోత్కు మాత్రం ఒక నాలుగు సార్లు.
స్ప్రే చేశారు. దిగుబడి ఏ విధంగా వస్తుందని ఆశిస్తున్నారు?
దిగుబడి నేను ఎక్స్పెక్ట్ చేయటం పది క్వింటాల వరకు అవుతుందేమో అని అనుకుంటున్నాను. అంటే ఈ వర్షాధారం వలన కొన్ని మొక్కలు డ్యామేజ్ అంటూ ఉంటాయండి వర్షం వర్షంలో. ఇప్పుడు వేస్తే కనుక పది నుంచి పన్నెండు క్వింటాలు దిగుబడి వస్తుందండి.
సో ఇప్పుడు మీరు మెట్టలో వేశారు దీన్ని, అంతర పంటగా వేశారు.
అవును అవును సార్,
సో మాగాణిలో వేసుకునే అవకాశం ఉందా దీన్ని?
వేసుకోవచ్చండి. వేసిన దగ్గర నుంచి దాన్ని చంటి పిల్లాడిని చూసినట్టు చూసుకోవాల్సిందే
ఈ చెట్టు జాతే కాబట్టి తీగల పాకదు కాబట్టి వేసుకోవచ్చు.
కాబట్టి వేసుకోవచ్చు.
అంటే మాగాణిలో ఎకరానికి దాదాపుగా పదహారు పద్దెనిమిది ఇరవై కిలోలు కూడా జల్లేస్తారు.
ఎందుకు చల్లుతారంటేనండి, వీళ్ళు ఏం చేస్తారంటే వరి ఉండగానే జల్లుతారండి.
అవును,
జల్లి జల్లినప్పుడు కొంత చాలా వరకు విత్తనం ఏమవుతుంది, ఈ దుబ్బుల్లో పడిపోతుందండి, వరి దుబ్బుల్లో.
మొలవలు.
కొంత కొంత ఏం చేస్తారు, ఈ వరి కోసేప్పుడు మిషన్ అన్నా పెడుతున్నారు ఈ మధ్య హార్వెస్టరు, లేకపోతే మనుషులతో కోపిస్తున్నారు. మనుషులతో కోపించేప్పుడు కొంత తొక్కేస్తారండి, కొన్ని గింజలు అనేది వేస్ట్ అయిపోతాయి. అందుకనే వాళ్ళు పదహారు కేజీలు పాతిక కేజీలు చల్లేవాళ్ళు కూడా ఉన్నారండి.
మెట్టలో అయితే మనకి ఎనిమిది నుంచి పది కేజీలు విత్తనం సరిపోద్ది అంటారు.
అవును, నేనైతే కల్టివేటర్ ఒక మూడు నాలుగు సార్లు దున్నిచ్చి రోటావేటర్ వేస్తానండి. రోటావేటర్ వేసిన తర్వాత ఇత్తులు చల్లి మళ్ళీ రోటావేటర్ వేస్తే కనుక మీకు ప్రతి ఇత్తనం కూడా బీరుపోకుండా మొలుస్తుంది.
మొలక మొలక
అదే మీరు కల్టివేటర్ వేసి ఇత్తనం చల్లి రోటావేటర్ వేస్తే పది కేజీల నుంచి పదకొండు కేజీలు చల్లాల్సిందే.
ఆయిల్ ఫామ్లో అదనపు ఆదాయం అంటే మీకు మూడేళ్ళు పడుతుంది కాబట్టి పంట రావడానికి, ఈ మూడేళ్ళలో మనం ఈ అంతర పంటలు సాగు చేసుకోవచ్చా?
అవును అవును, అంతర పంట సాగు చేసుకోవచ్చు.
సో ఈ కోటా త్రీ రకం తెలుగు రైతాంగం నిరభ్యంతరంగా సాగు చేసుకోవచ్చని, అటు వరిమాగండంలో సైతం ఈ రకం మంచి దిగుబడిని ఇవ్వగలదని రైతు అక్కినేని ప్రసాద్ ఘంటాపథంగా చెబుతున్నారు. అలాగే ఈ రకాన్ని చూసిన కొంతమంది పోతిరెడ్డిపల్లి గ్రామ రైతులు చాలా చాలా అద్భుతంగా ఉందని తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళ అభిప్రాయాలు ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే సార్. సాంబశివరావు అండి.
ఇప్పుడు పోతిరెడ్డిపల్లి గ్రామంలో ఈ మినుము చూస్తూ ఉన్నారు కదా, మీ సాటి రైతుగా మీరేమంటారు?
అవునండి. మినిమం మంచి వెరైటీ అండి. కోటా త్రీ అన్నారు, కింద నుంచి పై వరకు కాపు ఉంది. ఇది మన గోరుచిక్కుడుకాయలు కాసినట్టుగా కనుపుకి కనుపుకి గుత్తులు గుత్తులుగా కాసుకుంటా పై వరకు కాసింది. చెట్టుకి మినిమం తక్కువలో తక్కువ ముప్పై నుంచి నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై కాయలు దాకా ఉన్నాయండి.
బాగుంది కాపు.
ఓకే, ఎంత దిగుబడి వస్తుంది అనుకుంటున్నారు?
మరి మేము ఏమో అంటే మామూలుగా ఇప్పుడు వర్షాకాలం కొంచెం డ్యామేజ్ అయినట్టు కనపడుతుంది. ఎనిమిది తొమ్మిది క్వింటాల దాకా వచ్చేలాగా ఉంది. ఇప్పుడు వేస్తే మరి పది క్వింటాలు పది పైన గ్యారంటీగా అయిద్ది అనుకుంటున్నామండి. నేను పివి థర్టీ వన్ వేసాను, మూడు నాలుగు క్వింటాల కంటే ఎక్కువ అవ్వలేదు.
సో ఈ వెరైటీని మీరు సాగు చేయబోతున్నారా?
నేను వచ్చే సంవత్సరం ఒక ఐదారు ఎకరాలు వేద్దాం అనుకుంటున్నాను అండి.
సో ఈ కోటా త్రీ రకం రైతుల క్షేత్రాల్లో మంచి ఫలితాలు ఇవ్వగలదని సాటి రైతులు కూడా తమ అభిప్రాయం వెలిబుస్తూ ఉన్నారు. కొత్త రకం కాబట్టి పెద్ద ఎత్తున సాగు చేయకుండా ఒక అరకరం ఎకరం పొలంలో దీన్ని సాగు చేసి పరిశీలించిన తర్వాత విస్తరించుకుంటే మున్ముందు రైతు ఇబ్బంది గురి కాకుండా మంచి ఫలితాలు సాధించే అవకాశం ఉంది. అలాగే తోటి రైతులకు కూడా ఈ రకాన్ని, ఈ కొత్త రకాన్ని పరిచయం చేసిన ఘనతను దక్కించుకునే అవకాశం ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.